మనం శాసనసభకు సంబంధించిన రూల్ బుక్లో కూడా ముందు మాటగా రాసుకున్నాం. ఇది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేకపోతే బయట దేశాలకు తెచ్చుకునే కాదు అధ్యక్ష. ఈ ముందు మాటలు రాసుకున్న దాని ప్రకారంగా మనం తెలంగాణ రాష్ట్రం భారత యూనియన్లో 29వ రాష్ట్రంగా 2014 జూన్ 2వ తేదీన ఆవిర్భవించింది. నూతన రాష్ట్రం ఏర్పాటైన పర్యవసనంగా తెలంగాణ రాష్ట్ర శాసనసభకు చెందిన నియమముల కమిటీ రాష్ట్రసభ ఆవశ్యకత గురించి సంబంధించి 2014 ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో గల నిబంధనల దృష్ట్యా మునుపటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర కార్యవిధాన మరియు కార్యక్రమ నిర్వహణ నియమాలు మరియు లోక్సభ కార్యవిధాన మరియు కార్యక్రమ నిర్వహణ నియమాలు పరిశీలించింది. పలుమార్లు సంప్రదింపులు జరిపిన తర్వాత మార్చి 18, 2015 నాడు కొత్తగా దీన్ని బుక్కులో అమల్లోకి తీసుకొచ్చారు అధ్యక్ష. దీనిలో భాగంగా 2003 316 పేజీ నెంబర్ 128లో చెప్పినట్టుగా సభలో మాట్లాడినప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి, లేకపోతే కార్యకలాపం ఆటించగలిగించదు, హేళన ధనులు చేయరాదు అధ్యక్ష. ఇక్కడ అట్లా అటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటే నేను పొద్దున కూడా మీకు చెప్పిన అధ్యక్ష, ఒక గౌరవ శాసనసభ్యురాలు మంత్రికి సంబంధించినటువంటి వీడియో మార్ఫింగ్ చేసినప్పుడు మీరు కేసు పెడతారు. నేను అటువంటి వాళ్ళని ఒక టాడా కేసు పెట్టారు. అటువంటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ సభ్యులుగానే ఉన్నటువంటి వాళ్ళే. కాబట్టి దయచేసి మీరు మళ్ళీ కూడా కోరుతాను, ఈ యొక్క ప్రకారంగా ఆ బెదిరించి చంపుతామనేటువంటి విధంగా, బయటికి రమ్మనే విధంగా అందులో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ఆడ మాట్లాడుతున్న వాళ్ళు పార్టీని మారినటువంటి వాళ్ళే, ఒక పార్టీ నుంచి ఒక పార్టీ నుంచి కోవర్ట్ అయినటువంటి వాళ్ళే కదా అధ్యక్ష. ఇది కొత్తగా వాళ్ళేదో ఇలా పెద్ద సత్య హరిశ్చంద్రునికి సచ్చీలుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మేము చట్టంలో ఉన్న దాని ప్రకారంగా వాళ్ళు బాధ్యత నిర్వహించాలి. మిమ్మల్ని కూడా కోరుతున్నారు అధ్యక్ష. వాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటుంటే, బూతులు తిడుతూ ఉంటుంటే, సభ్యులకు సంబంధించినటువంటి హెచ్చరికలు చేసే విధంగా బయటికి రమ్మని చూసుకుందాం అంటుంటే శాసనసభకు సంబంధించి అటువంటి వాళ్ళు మొదటి సభ, ఇది మూడవ సభ, మొదటి సభ నుంచి కూడా అదేవిధంగా వ్యక్తులకు సంబంధించి టార్గెట్ చేసి లేదా వ్యవస్థకు సంబంధించిన అవమానకర పరిస్థితులలో ఇది మంచిది కాదు అధ్యక్ష. దయచేసి నేను శాసనసభ వ్యవహారాల మంత్రి గారు లేరు, కానీ మీరే దయచేసి ఇవాళ ఈ అంశానికి సంబంధించి రూల్ బుక్ కావచ్చు, ముందు మాట కావచ్చు, మనం ఈ చట్టాన్ని 2018లో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి అనుకుంటున్నాను కేసీఆర్ గారు, ఇలా మాజీ ముఖ్యమంత్రి వారి దగ్గర శాసనసభ వ్యవహారాలకు సంబంధించి నడిచింది అధ్యక్ష. ఇది ఇలా మొన్న కూడా చెప్పిన 320 ప్రకారంగా ఒక మంత్రి మీదనో ఒక సభ్యుని మీద మాట్లాడితే మీకు నోటీస్ ఇవ్వాలి. ఏది పడితే అది దానికి వచ్చినట్టు మాట్లాడితే మీరు సభ్యునిగా మీరు స్పీకర్ అవకాశం ఇచ్చినారు, అధికారం మిమ్మల్ని ప్రశ్నించాలి కానీ సభ్యునితో నేరుగా ఘర్షణ పడే విధానాన్ని ఏదైతే అవలంబిస్తానో ఇది మంచిది కాదని తమ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష.
ఇంతకు మునుపు కూడా సభలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా నేను ప్రతిపక్షాలకు మళ్ళీ మళ్ళీ ప్రాధేయపడ్డా, మీ సీట్లలో మీరు కూర్చోండి అంటే వాళ్ళు కూర్చోకుండా ఈ విధంగా పోడియంలోకి వచ్చి ఆ విధంగా చేసుడు అది మంచి పద్ధతి కాదు. సభా సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా ఉన్నది. సభలో ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది, హక్కు ఉన్నది. మరి చైర్ పర్మిషన్తో సభ్యుడు మాట్లాడుతుండగా ప్రతిపక్షాలు 4 రోజుల నుంచి ఇదే విధంగా ప్రవర్తన చేస్తున్నారు. ఇది కొత్త సభ్యులకు చాలా వింతగా అనిపిస్తున్న సభల ఈ విధంగా ప్రాక్టీస్ మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తూ నాగేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you అధ్యక్ష. హైదరాబాద్.